అద్గది.
అవునర్రా, మనలోట చాలా మంది సెల్ ఫోన్ చెవులో ఎట్టుకుంటే పక్కన పెద్ద పెలయం వచ్చినా పట్టించుకోనే పట్టించుకోవర్రా. ఇలాగెందుకు అన్నది విలేజ్ పాప అని తెల్లబోయి చూడకండి. అయితే ఈ వీడియోలో చూడండి, ఈ తల్లి ఏటి చేసింది తెలిసిన, ఫ్రిడ్జ్లోంచి వెజిటేబుల్స్ తీసి కట్ చేద్దామని కూకుంది. అయితే ఆవిడ సంకన ఒక బాబు ఉన్నాడర్రా, సరిగ్గా సంవత్సరం ఉంటదేటో ఆ పిల్లడికి. అయితే వాడు అక్కడే ఆడుకుంటాండో తిరుగుతాండో. అయితే ఈవిడ గారు ఫోన్లోటి మాట్లాడుతుంది కదా, ఆ ఫోన్లోటి మాట్లాడుతూనే ఈ వెజిటేబుల్స్ కట్ చేసి మిగిలినవి ఫ్రిడ్జ్లో నెడదామని తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో నెట్టింది. అయితే వెజిటేబుల్స్కి బదులు ఏటెట్టింది తెలిసినా, వాళ్ళ పిల్లని నెట్టేసిందర్రా. అయితే ఇక ఈవిడ మాట్లాడుతానే ఉంది, పట్టించుకోలేదు. కాసేపటికి ఇలా ఆయన వచ్చినాడా, వచ్చి సోఫాలో కూర్చొని, అవునే ఇంతకీ మన గొంటడేడే అని అడిగితే, నాకేంటి తెలుసు, చూడు ఎక్కడో అక్కడో తిరుగుతూ ఉంటాడు, అయినా ఎంతసేపు నేను ఒట్టుకొని తిరిగితే ఇంట్లో పనులు ఎవరు చెయ్యాలి అనేసి కూసింత కసురుకుంది. కానీ అయితే వీళ్ళు ఇళ్ళల్లా ఎతకడం మొదలెట్టినారా. అయితే ఫ్రిడ్జ్లోంచి చిన్నగా ఏడుపు సౌండ్ వినిపించింది వాళ్ళ నాన్నకి, అదే అతగాడికి. అయితే అతడు వెళ్ళి ఫ్రిడ్జ్ డోర్ ఓపెన్ చేయగానే ఇక నా పిల్లని చూసి కూసింత ఊపిరి పీల్చుకున్నాడర్రా. అయితే అందులో పిల్లని లటాక్కని తీసి సంకలెట్టుకొని ఆ లావిడికి తిట్టరాని తిట్లల్లా తిట్టినాడు. అవును లమ్మి, నువ్వేటే ఫోన్లు పడితే పేపంచకాన్ని మర్చిపోతావా, సొంత గుంటని నేటి నువ్వు ఫ్రిడ్జ్లు ఎట్టాను, నీకేటి పట్టుకుంది పోయే కాలము అని తిట్టాడు. ఎంత ఈ చిన్నపిల్లడు ఫ్రిడ్జ్లోట ఉండి ధైర్యంగా కూర్చున్నాడు కాబట్టి సరిపోయింది, కానీ నాలాంటి దాన్ని అయితే అక్కడే స్పృహ పోయి అక్కడే పడిపోతున్నారా. అయితే ఈ తల్లి గురించి మీరేటనుకుంటారు కొంచెం కామెంట్లో ఎట్టండి.
అద్గది.